నిన్నటి వరకు మాకు క్లియర్ కట్గా ఒక వెర్షన్ ఉంది, ఇది స్పష్టంగా యాక్సిడెంట్ అని చెప్పి. అయితే నిన్న మాకు ఒక కీలకమైన సమాచారం వచ్చింది, దీని వెనక ఒక పథకం ఉంది అని చెప్పి. ఇది ఒక వెర్షన్లో యాక్సిడెంట్ స్పష్టంగా క్లియర్, రెండో వెర్షన్లో హత్య. అయితే హంతకులు ఎవరు అంటే ప్రధాన సూత్రధారి మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు. ఈయన వెనక ఐదుగురు పాస్టర్లు ఉన్నారు. ఐదుగురు పాస్టర్లు ఎంపీ హర్ష కుమార్ కలిసి వాళ్ళ ఫామ్ హౌస్లో సమావేశం అయ్యారు కొన్ని రోజుల క్రితం. ఇందులో ఒకటి పొలిటికల్ ఇష్యూ ఉంది, అలాగే కమ్యూనల్, రెండు రకాలైనటువంటి కోణాలు ఉన్నాయి. పొలిటికల్ ఏంటి అంటే ఇది కొంచెం నేషనల్ లెవెల్లో ఉందండి. ఢిల్లీ లెవెల్ ఢిల్లీ లెవెల్లో ఇక్కడున్న కూటమి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వం మీద ఢిల్లీ నాయకులు అసంతృప్తి ఉంది. అంటే ఆ రోజు ఇండీ కూటమికి మద్దతు ఇవ్వమని చెప్పి చంద్రబాబు గారిని అడిగారు, ఈయన ఇవ్వలేదు. ఒకవేళ చంద్రబాబు గారు కనుక ఇండీ కూటమికి మద్దతు ఇచ్చుంటే సెంట్రల్లో మా ప్రభుత్వం వచ్చి ఉండేదని చెప్పి ఆ ఢిల్లీ నాయకుల్లో చాలా పగ ఉంది చంద్రబాబు గారి మీద. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎలాగోలా టార్గెట్ చేయాలని చెప్పి ఆ ఢిల్లీ నాయకులు అక్కడి నుంచి వాళ్ళు కసితో ఉన్నారు. అలాగే ఇక్కడ హర్షకుమార్ గారు ఒక రాజకీయ నిరుద్యోగిగా ఉన్నారు. ఈయనకి ఇంకా రాజకీయ భవిష్యత్తు లేదు. ఇప్పుడు ఆయన ప్లాన్ ఏంటంటే కొడుకుని రాజకీయాల్లో తీసుకొచ్చి ఎంపీ చేయాలని చెప్పి. అందుకే మన ప్రెస్ మీట్లో కూడా కొడుకుని పక్కన కూర్చోబెట్టుకుని తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఎలా టార్గెట్ చేయాలి అంటే పవన్ కళ్యాణ్ గారు హిందుత్వవాదిగా మాట్లాడుతూ ఉన్నారు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి కొంతమంది పాస్టర్లను కనుక చంపేస్తే ఇది కేంద్ర ప్రభుత్వం మీద తోసేయచ్చు, అలాగే కూటమి ప్రభుత్వాన్ని కూడా ఇబ్బంది పెట్టవచ్చు అని చెప్పి వీళ్ళు కొంతమంది పాస్టర్లను సెలెక్ట్ చేశారు. అందులో ఈ ప్రవీణ్ పగడాల అన్న ఒక వ్యక్తిని ఫస్ట్ వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఇన్వెస్టిగేషన్లో మళ్ళీ హంతకులు ఎవరో దొరికిపోతారని చెప్పి నువ్వు సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకుని చచ్చిపోవాలని చెప్పి ప్రవీణ్ ఆయన్ని బెదిరించారు వీళ్ళు. కాబట్టి ఆయన మద్యం తాగుతూ సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకునేలాగా వీళ్ళే.
అంటే ఇది మీరు రాసిన స్టోరీయా?
స్టోరీ కదా, నాకు నా పక్క ఆధారాలు ఉన్నాయి, పక్క నిన్న వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. మెయిన్ ప్రధాన సూత్రధారి ఎంపీ ఎంపీ హర్ష కుమార్ గారు, తర్వాత విపి రెడ్డి అని చెప్పి ఒక పాస్టరు, తర్వాత చిలకలూరుపేటలో షాలేం రాజు అని ఒక పాస్టర్ ఉంటాడు. మెయిన్ గా దీనికి ఫైనాన్షియల్ రిసోర్సెస్ సమకూర్చిన వాళ్ళలో ఈ షాలేం రాజు అనేవాడు ఉన్నాడు. దాదాపుగా రెండు కోట్లకు పైగా ఇచ్చాడని తెలిసింది. ఒక కోటి రూపాయలకి పైగా ఈయన పెట్టుకున్నాడు హర్ష కుమార్. మొత్తం ఐదు కోట్లు దీనికి వినియోగించారు. వీళ్ళిద్దరితో పాటు జాన్ బెన్నీ లింగం. వీళ్ళు ఏం చేశారంటే పొలిటికల్ ఇష్యూ చేయడం చేయడంతో పాటుగా బీహార్ నుంచి కొన్ని గ్యాంగులు దింపారు. ఆ రోజుకి ఆ రోజే ఒక కమ్యూనల్ ఇష్యూ రెచ్చగొట్టేసి హిందువుల మీదకి ఓచకోతలు పోయాలని చెప్పి బీహార్ నుంచి కొన్ని గ్యాంగులు పిలిపించారు. అయితే ఆ రోజు పోలీసులు కొంచెం యాక్టివ్గా ఉండడం వల్ల అది వర్కౌట్ అవ్వలేదు. అయితే దీన్ని కమ్యూనల్గా హిందువుల మీద తోసేయటము లేకపోతే ప్రభుత్వం మీద తోసేయడం, ఈ రెండు రకాల కుట్రలు అయితే నడుస్తూ ఉన్నాయి.